జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. దేవభాష, అమృత భాష సంస్కృతాన్ని మనం నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం, ఇంట్లో ఉపయోగించేస్తున్నాం కూడా. ఎంత ఆనందంగా ఉంది చూసారుగా. ఇప్పటికే మీ అందరి యొక్క ఆనందాన్ని లైక్స్ రూపంలో, అలాగే కింద కామెంట్ రూపంలో, అవునండి మేము పాటిస్తున్నామండి, మీరు వేగంగా చెప్తున్నారండి, నిదానంగా చెప్పండి, నిదానంగా చెప్తున్నారు కొద్దిగా వేగంగా చెప్పండి, ఇలాంటి ఏదైనా సజెషన్స్ అంటే ఇంకా మీకు ఎలాగా చేరువలో ఉండొచ్చు అనేది మీకు అనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే మీరు ఇంట్లో ఆల్రెడీ ప్రయోగించడం ప్రారంభించేసి మీ పిల్లలు కూడా దాన్ని అంటుంటే గమ్మత్తు గమ్మత్తుగా దాన్ని కూడా షేర్ చేయండి కామెంట్ బాక్స్లో. మిగతా వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు కూడా నేర్పిస్తారు. మొత్తం సంస్కృతం మయమైపోతుంది. ఇదే ధర్మానికి మనం చేసే సేవ కదండి. సరే, ఇవాళ మరొక పదం ఏంటది? సావకాశం భోజనం కరోతు. సావకాశం, స అవకాశం, సావకాశం. కొద్దిగా చాలామందికి ఈ పదం కూడా పరిచయం ఉన్న పదమే. సావకాశం అంటే ఏంటి? చాలా నిదానంగా, తొందరపడద్దు అట్లా అనమాట. సావకాశంగా, సావకాశం భోజనం కరోతు అంటే భోజనం చేయండి. సావకాశం భోజనం కరోతు, నిదానంగా తినండి, మంచిగా తినండి అని ఆ ఉద్దేశంతో మనం చెప్తుంటాం కదా. అలాగా నిదానంగా తినండి అని చెప్పేది శబ్దమే సావకాశం భోజనం కరోతు అన్నమాట. మనకి తినడం కూడా రాదు అని ఒక చిన్న వీడియో చేశాను, మన దానిలోనే ఉంది. ఎంత నిదానంగా తింటే అంత మంచిగా ఎనర్జీ ఫుల్ అవుతుందన్నమాట మనకి. ఎనర్జైజ్ అవుతామన్నమాట. అందుకని ఒకసారి ఆ ఎపిసోడ్ కూడా చూడండి. సావకాశం భోజనం కరోతు. ఏమంటే ఇడ్లీ తింటున్నారు, నేను భోజనం అని ఎలా చెప్పండి? సావకాశం ఇడ్లీ ఖాదతు. ఓకే, ఆ ఇడ్లీ అంటే ఖాదతు చెప్పాలి, భోజనం అంటే కరోతు చెప్పాలి. భోజనం చెయ్యటం అంటాం, ఇడ్లీ తినడం అంటాం కదా తెలుగులో, అలాగనమాట. కాబట్టి సావకాశం భోజనం కరోతు ఈరోజు వాక్యం. మీకు అట్లాగా ఏదో కొత్త ప్రయోగం చేయాలి అనిపించింది అనుకోండి, సావకాశం దోశం ఖాదతు, సావకాశం గులాబ్ జాము ఖాదతు. అది ఇంగ్లీష్ శబ్దమా హిందీ శబ్దమా తీసేయండి, just we have to try to connect the words కదా, టు ప్రాక్టీస్. అలాగా మనం చిన్న చిన్న పదాలు, చిన్న చిన్న పదాలు. ఇవాళ మన లెసన్లో పదం మాత్రం సావకాశం భోజనం కరోతు అన్నమాట. నేర్చుకుందాం. వదతు సంస్కృతం. జై శ్రీకృష్ణ.